సూపర్ సిక్స్ సభ ఘన విజయం సాధించిందని తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పేర్కొన్నారు. సూపర్ సిక్స్ సభకు రెండు లక్షల మంది వస్తారని అంచనాలు చేసుకుంటే మూడు లక్షలకు పైగా హాజరయ్యారని చెప్పుకొచ్చారు. ప్రజలే తమ బలం, తమ విశ్వాసమని ఉద్ఘాటించారు. అనంతపురంలో ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. సూపర్ సిక్స్ సభకు స్వచ్ఛందంగా ప్రజలు తరలివచ్చారని తెలిపారు. తొలి ఏడాదిలోనే కూటమి ప్రభుత్వ హామీలు అమలు, సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా ప్రత్యేక కార్యాచరణతో ముందుకు వెళ్తున్నామని ఉద్ఘాటించారు పల్లా శ్రీనివాసరావు.
అలాగే పార్లమెంట్ అధ్యక్షులకు, మూడు పార్టీ అధ్యక్షులకు మేము ప్రత్యేకంగా, ఎందుకంటే అన్ని జన జనాన్ని తీసుకురావడం కావచ్చు, వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ తిరిగి పంపించడం కావచ్చు, మరి వాళ్ళ పాత్ర చాలా కీలకంగా ఉంది కనుక వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే విజయం బలవంతంగా తీసుకువెళ్ళడం, మళ్ళీ ఆ గేట్లు బంద్ చేయడం మీరు చూసినటువంటిదే. కానీ కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజాస్వామికంగా ఉంటుంది, ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మీరు ఈరోజు ప్రజలు అంతమంది తరలి వచ్చారంటే చూడండి, మొన్న మేము కడపలో చేసినటువంటి మహానాడు కావచ్చు, ఈరోజు ఈ సభ కావచ్చు, ఒక నమ్మకం ప్రజల్లో ఉంది. ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రధాన ప్రధానికానికి ఈ ప్రభుత్వం వస్తే ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉంటుందని, అటు సంక్షేమాన్ని, అభివృద్ధిని, అలాగే సంపద సృష్టిని కూడా సమపాల్లో తీసుకెళ్తారని చెప్పేసి ఒక నమ్మకం ఉంది కనుకనే ప్రజలు వచ్చారు. ఆ సూపర్ సిక్స్ సూపర్ హిట్ని విజయవంతం చేశారని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే భవిష్యత్తులో కూడా మా లక్ష్యం సుపరిపాలన, అలాగే పెట్టుబడుల్ని ఆకర్షించడం. సుపరిపాలన ద్వారా పెట్టుబడులు ఆకర్షించి యువక యువక యువతకి ఉపాధి కల్పించి మంచి పాలన అందించి స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు నడిపించి vision twenty forty seven.
Super six super hit సభ దిగ్విజయంగా సాగిందని, మా పాలనా విధానాలు, సంక్షేమ పథకాలు అమలుపై ప్రజలు సంతోషంగా ఉన్నారని రాయదుర్గం ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు తెలిపారు. అనంతపురంలో ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. తొలి ఏడాదిలోనే సూపర్ సిక్స్ హామీలు అమలు చేశామని తెలిపారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు లక్షలాది ప్రజలు తరలిరావడంతో వైసీపీ పార్టీ జీర్ణించుకోవడం లేదని అన్నారు ఆయన. ఈ సభను దిగ్విజయం చేసి టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నేతలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
ఆర్డిటికి ఈ పరిస్థితి వచ్చేది కాదని మీ అందరికీ నేను మనవి చేస్తాను. తర్వాత ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ రిజెక్ట్ చేసిన తర్వాత అదే లేఖలోనే వాళ్ళు చెప్పారు, మీరు మళ్ళీ కొత్తగా దరఖాస్తు తీసుకో చెయ్యండి ఎఫ్సిఆర్ఏ కని, ఆ కొత్త దరఖాస్తును పరిశీలన చేస్తామని చెప్పారు. ఆ కొత్తగా మళ్ళా దరఖాస్తు చేశారు ఆర్డిటి వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా లేఖ రాసి అమిత్ షా గారిని కలిసి ఆర్డిటి సేవలను వివరించి దీనికి ఖచ్చితంగా ఎఫ్సిఆర్ఏ మళ్ళీ మనం మంజూరు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయనతో ఈ వివరాలన్నీ కూడా పంచుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే ఈ ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ వ్యవహారాన్ని పర్యవేక్షించడానికి ఇద్దరు ఎంపీలకు బాధ్యత పెట్టింది తెలుగుదేశం కూటమి పార్టీ. ఒకవైపు లావు శ్రీకృష్ణదేవరాయలు, మరోవైపు సానా సతీష్ గారు, ఇద్దరు కూడా కేంద్ర ప్రభుత్వంతో నిత్యం సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఇంకా ఐబీ రిపోర్ట్లు రాని కారణంగా దానిపైన కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. మేము మొన్న జిల్లా ఎమ్మెల్యేలు, మా ఎంపీల ఇద్దరి సహకారంతో రామ్మోహన్ నాయుడు గారి నేతృత్వంలో ఒక ప్రతినిధి బృందం వెళ్ళి అమిత్ షా గారిని కలిశాం. ఆయనకు ఈ వివరాలన్నీ కూడా మళ్ళా చెప్పాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన లేఖ ప్రతిని కూడా మా వినతి పత్రంలో జత చేసి ఇచ్చాం. ఆర్డిటి పట్ల, ఆర్డిటి సేవల పట్ల చంద్రబాబు నాయుడు గారికి కానీ కూటమి పార్టీలకు కానీ నిబద్ధత ఉంది. కాబట్టి వైసీపీ హయాంలో జరిగిన తప్పిదాలను, అప్పట్లో వాళ్ళ నిర్లక్ష్యాన్ని సరిదిద్దే ప్రయత్నం మేము చేస్తాం.